విప్పి చూపిస్తా నేను, ఇది ఎట్లా ఉందనేది మీకు అర్థమవుతుంది. చూడండి, అది అసలుకి ఎట్లా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. కట్టుకుంటే మాత్రం ఇట్లనే గ్రాండ్ లుక్, అసలుకి గ్రాండ్ లుక్ ఉండిపోతుంది మీకు. చూడండి, ఇది ఇదేమో బ్లౌజు, ఇదేమో మనకు బ్లౌజు చూడండి. ఆ తర్వాత మనకి చూడండి ఎలా ఉందనేది మీరు చూస్తున్నారు కదా. డిజైన్ బ్లూ కలర్ మనకు చిలక పచ్చకు వచ్చింది అసలుకి. అట్లా వచ్చినందుకు ఎంత లుక్ ఉందంటే అసలుకి చాలా లుక్ ఉంది అసలుకి. చూడండి పళ్ళు ఇది మనకు. తర్వాత పైన కింద ఎలా వచ్చిందో మీకు చూపిస్తా చూడండి. పైన మనకు ఈ బార్డర్ వచ్చింది, కింద కూడా చూడండి ఇక్కడ డిజైన్ వచ్చేసింది, మళ్ళీ ఇక్కడ ఏమో ఇది వచ్చేసింది చూడండి. చూస్తున్నారు కదా చూడండి, ఫ్లవర్స్ వచ్చి మల్టీ కలర్లో ఉన్నాయి చూడండి. హాయ్ హలో, సునీతా ధరూర్ మాట్లాడుతుంది అజ్మీరా నుంచి. చూడండి, అజ్మీరాలో silk sari section and Banaras section samples ఉండే సెక్షన్ మీకు ఈరోజు చూపించబోతున్నాను. చూడండి, ఇక్కడ మనకు అజ్మీరా పూర్తి తయారు చేస్తుందని నేను ఎన్నో మాటలు ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇంత డ్యామేజ్ రాదు నైంటీ నైన్ పర్సెంట్ అనేది కూడా మీకు చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేసిన. దీంట్లో చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ చాలా శాంపిల్స్ ఉన్నాయి చూడండి మనకు. చూడండి వల్ల మనకు దీంట్లో చాలా చాలా చూడండి, నేను కొన్ని మీకు కొన్ని దాంట్లో కొన్ని మాత్రమే మీకు చూపిస్తా చూడండి. మనకి దీంట్లో మనం విప్పుతున్నాం ఇప్పుడు చూడండి. ఇదేమో క్యాట్లాగ్ ఇది మనకు చూడండి. ఆ తర్వాత దీనికి సంబంధించింది చూడండి ఎలా ఉంది అనేది చూస్తున్నారు కదా పైన మనకు. ఆ తర్వాత మళ్ళీ నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. చూడండి ఇది కూడా మనకు బ్యాగు చాలా బాగుంది. ఇదైతే నేనైతే ఇంకా మస్తు ఉంది అసలుకి. చూడండి అసలుకి క్యాట్లాగ్ నేను ఎన్నో మాటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అజ్మీరా అజ్మీరా ఫ్యాక్టరీ మాదే అనేది కూడా చూడండి. One two three six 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 pieces ఉన్నాయి చూడండి. చూడండి ఎలా ఉన్నాయి అనేది దీంట్లో వన్ పీసెస్ మీకు చూపిస్తాను నేను, వన్ పీస్ చూపిస్తా చూడండి. చూడండి వన్ పీస్ నేను మీకు విప్పి చూపిస్తే ఎలా ఉంది అనేది సిల్క్ శారీలో చూడండి. నేను కట్టుకున్నా కదా ఎలా ఉంది, ఇక్కడే నేను కొనుక్కున్నా చూడండి ఎలా ఉంది అనేది చూడండి. ఇదల్లా మనకు ఎంత మంచిగా ఉంది అనేది కూడా చూడండి. అదో ఇదల్లా పళ్ళు ఇవల్ల వచ్చి కూడా మనకు చాలా బాగుంది. ఈ డిజైన్ చూడండి, వెరైటీ, ఇట్లాంటి వెరైటీలు బోల్డ్ బోల్డ్ ఉన్నాయి. నేను ఒకటి ఇప్పుడు మీకు ఇప్పి చూపిస్తున్నా చూడండి.
అక్కడ మనకు చూడండి పళ్ళు ఇది మనకు. తర్వాత పైన కింద ఎలా వచ్చిందో మీకు చూపిస్తా చూడండి. పైన మనకు ఈ బార్డర్ వచ్చింది, కింద కూడా చూడండి ఇక్కడ డిజైన్ వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ ఏమో ఇది వచ్చేసింది చూడండి, చూస్తున్నారుగా చూడండి. ఫ్లవర్స్ వచ్చి మల్టీ కలర్లో ఉన్నాయి చూడండి. ఫ్లవర్స్ వచ్చి మనకు మల్టీ కలర్, మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి మనకు ఎల్లో కలర్లో మనకు గోల్డెన్తో వచ్చేసింది చూడండి. ఇదల్లా మనకు ఎంత మంచిగా ఉంది చూడండి. అసలు చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది. దీంట్లో మనకు ఇన్ని కలర్స్ దొరుకుతాయని వాళ్ళు అది ఇచ్చేసిండ్రు చూడండి. చూడండి ఎన్ని ఉన్నాయి, త్రీ త్రీ సిక్స్ అనేటివి ఉన్నాయి మనకు. ఆ తర్వాత నెక్స్ట్ ఇవల్ల మనకు కేవలం శాంపిల్స్ మాత్రమే ఇవల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా. ఇవల్ల మనకు కేవలం అజ్మీరా చూస్తున్నారు కదా, ఇవల్ల శాంపిల్స్ మాత్రమే ఇవి కూడా మనకు అన్నీ. దీంట్లో నేను ఇప్పుడు చూపించబోతున్నటి వల్ల మనకు అజ్మీరాకు సంబంధించినదే చూడండి. చూడండి ఎలా ఉంది అనేది చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూడండి అసలుకి. చూడండి ఎంత మంచిగా ఉంది చూడండి. కింద దీనికి స్టోన్స్ వచ్చేసినాయి, స్టోన్స్ అతకబెట్టిండ్రు. బార్డర్స్ చూడండి, పైన చిన్న బార్డర్, కింద మళ్ళీ ఫ్లవర్స్ వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి సంబంధించి మళ్ళీ నేను చూడండి ఇక్కడ మనకు పళ్ళు వచ్చేసింది. తర్వాత ఇది బ్లౌజ్ వచ్చి కూడా రెడ్ కలర్లో ఉంది బ్లౌజ్ వచ్చి మళ్ళీ. ఆ తర్వాత మనకి వల్ల మనకు ఆల్రెడీ ఇవి కానీ ఇవి కానీ అక్కడ ఉండేటివి కానీ అన్ని వెరైటీస్ అన్ని సిల్క్ శారీకి సంబంధించినటివి. సిల్క్ శారీస్ అండ్ మనకు దీనికి సంబంధించిన ప్రింట్ దీంట్లో కూడా ఉన్నాయి, డిజిటల్ ప్రింట్లో కూడా మీకు చూపిస్తా చూడండి. డిజిటల్ ప్రింట్లో కూడా ఉన్నాయి చూడండి. డిజిటల్ ప్రింట్లో బనారస్ బార్డర్ వచ్చినట్టు కూడా ఉన్నాయి. ఇక్కడ కస్టమర్ కూర్చున్నాడు కాబట్టి మనం అక్కడ వైపు వెళ్ళొద్దని మే ఇక్కడ ఇంకా కొంచెం ముందరికి తీసుకొని వస్తున్నా నేను. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ బనారస్ శారీస్ వచ్చి చూడండి, బనారస్ శారీస్ వచ్చి ఎలా ఉన్నాయి అనేది. కలర్లు మాత్రము ఎక్సలెంట్ అబ్బా అసలుకి. కలర్స్ చూడండి, ఇంగ్లీష్ కలర్స్ కావచ్చు, అది మనకు మెయిన్ ఇవి కావచ్చు, చాలా చాలా బాగున్నాయి చూడండి అసలుకి. డిజైన్స్ కూడా అంతే ఎక్సలెంట్. మీకు మీకు విప్పి చూపిస్తాను నేను, ఇది ఎట్లా ఉంది అనేది మీకు అర్థమవుతుంది చూడండి. అది అసలుకి ఎట్లా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. కట్టుకుంటే మాత్రం ఇట్లనే గ్రాండ్ లుక్, అసలుకి గ్రాండ్ లుక్ ఉండిపోతుంది మీకు చూడండి. ఇది ఇదేమో బ్లౌజు, ఇదేమో మనకు బ్లౌజు చూడండి. ఆ తర్వాత మనకి చూడండి ఎలా ఉందనేది మీరు చూస్తున్నారు కదా. డిజైన్ బ్లూ కలర్ మనకు చిలక పచ్చకు వచ్చింది అసలుకి. అట్లా వచ్చేందుకు ఎంత లుక్ ఉందంటే అసలుకి చాలా లుక్ ఉంది అసలుకి. చూడండి పళ్ళు వచ్చి మనకి డిఫరెంట్ మోడల్లో ఉంది చూడండి. పళ్ళు వచ్చి మనకు డిఫరెంట్ మోడల్లో వచ్చేసింది చూడండి, ఎంత మంచిగా ఉంది. ఆ తర్వాత మనకు దీంట్లో బనారస్లో మనకి ఇవి కలర్స్ చూడండి, ప్యూర్ బనారస్లో ఇవల్ల మనకు. ఆ తర్వాత మనం ఇక్కడ లోపల పోదాం. ఇంకా ఇవల్ల ఇవల్ల పూర్తి పూర్తిగా మనకు కేవలం మనకు శాంపిల్స్ మాత్రమే ఉండే ప్లేస్ ఇది. అండ్ సిల్క్ అండ్ బనారస్ ప్లేసులు ఇవి కాక మనకు మళ్ళీ గోడౌన్, ఇవి కాక ఇంకా డిజైన్స్ కావాలి ఇంకా గోడౌన్లో కూడా ఉంటాయి. మీరు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేసి హాయ్ అని పెడితే చాలు, మీరు కేవలం హాయ్ అని పెడుతున్నారనుకో మీకు ఈ ఫొటోస్ అలా వచ్చేసాయి. మీరు ఇంటికాడ ఉండి ఈజీగా మీరు సేల్ అనేది చేసుకోవచ్చు. అది కాక ఇప్పుడు one of the best season లేని టైం ఇది. సీజన్ ఉన్న టైంలో మనకు కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, సీజన్ లేని టైంలో ఇంకా రేట్ తక్కువగా ఉంటుంది. చూడండి, నేను ఇంకా ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. ఇంకా మళ్ళీ ఇంకా చూద్దాం మనము. ఇంకా మోడల్స్ మనకు చాలా వెరైటీ మోడల్స్ వచ్చేసినాయి. ఆ మోడల్స్లో నేను మీకు చూపిస్తా ఇప్పుడు. వల్ల చాలా చాలా అదో క్యాట్లాగ్స్ ఇప్పుడు నేను ఇది చూపిస్తా చూడండి. దీంట్లో ఉండేటివి మీకు చూడండి. ఇది చూపిస్తున్నా, బ్లూ కలర్ చూపిస్తున్నా మీకు. కానీ ఇవల్ల మనకు బ్లౌజ్తో సహా సిక్స్ థర్టీ మీటర్స్ అనేది ఉండింటాయి ఇవల్ల మనకు. చూడండి చూడండి ఎలా ఉంది అనేది మీరు చూస్తున్నారు కదా. నేను ఇప్పేస్తున్నా చూడండి. ఇవాళ ఇప్పి మీకు చూపించడానికే నేను ఇప్పుతున్నా చూడండి. ఇది చూడండి, ఇదేమో పళ్ళు, ఇదేమో మొత్తం బార్డర్ వచ్చి పైన కింద ఎలా ఉంది చూడండి. సేమ్ పైన కింద సేమ్ బార్డర్ మనకు సిల్వర్ కలర్ అండ్ పింక్ కలర్లో మనకు బార్డర్ వచ్చేసింది. ఫ్లవర్స్ కూడా మనకు అట్లానే వచ్చేసినాయి చూడండి.
परसों आऊँ बुधवार।
చూస్తున్నారు కదా ఇదల్లా మనకు. ఆ తర్వాత మీకు ఇవల్ల ఇంకా చాలా ఉంది ఇది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ నేను ఇంక ఏడు వరకు చూపిస్తున్నా నేను, అది మళ్ళీ ప్రెస్సింగ్ అయిపోయింది చూడండి. అది మనకు మొత్తం ఈ స్టిక్కర్ అతికిచ్చేసిండ్రు కాబట్టి ఇది మనం పీస్ అనేది విప్పేసినాము. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇది ఇంకా మనకు ఇవల్ల మనకు సంబంధించి మీరు ఈజీగా మనకు ఇప్పుడు ఉగాది రాబోతుంది, మీ అందరికీ తెలుసు, కొత్త సంవత్సరం. ఆల్రెడీ ఇప్పుడు మీరు కొనిపెట్టుకున్నారంటే ఇట్లాంటి న్యూ మోడల్స్ ఈజీగా సేల్ అయితే మీకు అజ్మీరా నుంచి ఈ మీరు గ్రోయింగ్ కానీ Ajmera one of the plus point అని మీకు ఎన్నో మాటలు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు చూపించిన సిల్క్ సెక్షన్ నాడు బనారస్ సెక్షన్లో నేను దాంట్లో ఒక త్రీ are four చూపించిన, కానీ కొన్ని వందలు ఉన్నాయి మీకు దీంట్లో సెలెక్షన్ చేసుకోవడానికి మోడల్స్ అనేటివి. ఇవే కాదు, daily wear catalogue and cotton saris, summer రాబోతుంది, కాటన్ శారీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకు. And men's wear, kids wear కూడా మీకు ఆల్రెడీ ఇంకా పరిచయం చేసినా నేను చూసే ఉంటారు. చూడండి, ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కాండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.